అక్షయ తృతీయ నుండి మూడు రాశుల వారు కోటీశ్వరులవడం ఖాయం. ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే హిందూ క్యాలెండర్ ప్రకారం అక్షయ తృతీయ ఏప్రిల్ ముప్పైవ తేదీన బుధవారం నాడు వస్తుంది. వైశాఖ శుక్లపక్షంలో తృతీయ తిథిగా అక్షయ తృతీయ పరిగణించబడుతుంది. అయితే ఈ అక్షయ తృతీయ వల్ల కొన్ని రాశుల వారు కోటీశ్వరులు ఉన్నారు. అందులో ముందుగా వృషభ రాశి. ఈ రాశి వారు అక్షయ తృతీయ నాడు వ్యాపారంలో మంచి లాభాలను ఆర్జిస్తారు. అమ్మకాలు పెరగడంతో పాటు పురోగతి సాధించే అవకాశాలు కూడా ఎక్కువ. అంతేకాకుండా ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లభిస్తాయి. జీతాలు పెరిగే అవకాశం ఉంది. వీరి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా అధికమవుతుంది. పెట్టిన పెట్టుబడుల్లో మంచి రాబడి వస్తుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే కర్కాటక రాశి. ఈ రాశి వారు కూడా మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఉద్యోగం లభించే ఛాన్స్ కూడా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో చాలా పురోగతి ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి అవకాశం కూడా లభిస్తుంది. ఇంకా బంగారం, వెండి, రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. అలాగే రాశి వారికి అక్షయ తృతీయ ఆర్థికపరంగా చాలా బాగుంటుంది. ఆర్థిక ప్రయోజనాలు ఉంటున్నాయి. చాలా వరకు మంచి ధనాన్ని సంపాదిస్తారు. ఇంకా కుంభరాశి. ఈ రాశి వారికి అక్షయ తృతీయ చాలా సంతోషాన్ని ఇస్తుంది. కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టవచ్చు. బ్లాక్ అయిన నిధులు కూడా వెంటనే వచ్చేస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. కెరియర్ పరంగా చాలా సానుకూలమైన ఫలితాలు, మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.